బియ్యంలో లక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ పడితే మనము ఎట్లా నివారించుకోవచ్చో ఈ వీడియోలో చూ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనము బియ్యము ఒకసారి చెరుగుకొని అందులో ఏదా ఏ కలర్ అయినా సరే కాటన్ క్లాత్ తీసుకోవాలి. అందులో ముద్ద కర్పూరము, లవంగాలు వేసి కట్టాలి. క్లాత్ ముడేసి కట్టాలి. కట్టిన తర్వాత ఆ బియ్యంలో వేయాలి. మూడు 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 కట్టలు కట్టి అట్లా మూడు వేయాలి ఒక్కొక్క లేయరు. తర్వాత వే ఎండిన వేపాకు వేయొచ్చు, లేకపోతే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకు వేయొచ్చు. ఇదో ఈ విధంగా కట్టుకోవాలి. మూట టెన్ కేజీస్కి ఒకటి అట్లా కట్టాలి. కట్టి ఇలా బియ్యంలో కలిపి పెట్టుకుంటే ఏ పురుగు పట్టదు. Subscribe my channel.